మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఈ నెల వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంట?
ఇక్కడ ధనుసు రాశి వారికి ఎలా ఉందంటే అర్ధాష్టమ శని నడుస్తున్నాడు ఇప్పుడు. అర్ధాష్టమ శని వల్ల ప్రతి పని కూడా మనకి అడ్డంకులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వ్యాపారంలో మనకి మన బట్టల వ్యాపారము, తర్వాత ఈ యొక్క ఫుడ్ ఇండస్ట్రీ, హోల్సేల్ వ్యాపారాలు, ముఖ్యంగా మనకి ఈ యొక్క ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు, సముద్ర సంబంధమైనటువంటి వ్యాపార లావాదేవీలు, ఈ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళంతా కూడా నెంబర్ వన్ అయిపోతారు. కేవలము అర్ధాష్టమ శని కాబట్టి కాస్త అపనిందలు వీళ్ళ మీద పడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అపనిందలు మనం పడకుండా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ధనుసు రాశి వారి పైన ఉంది. ఎవరు మాట్లాడమన్నారు మిమ్మల్ని? ఆడవాళ్ళతో మాట్లాడకూడదు, మరి అపనిందలు పడకూడదు అనుకుంటే. అలాగే యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉన్నాయనుకోండి అర్ధాష్టమ శని అప్పుడు కొంతమందికి, అందరికీ కాదు. అనవసరంగా మిమ్మల్ని రోడ్డు మీదకి ఎవడెళ్ళమన్నాడు? కాబట్టి వర్షాలు వచ్చేటటువంటి రోజులు, ఈ హడావుడిగా సిగ్నల్స్ ఎక్కువ సాటర్డే సండే రోజులన ఈ వృశ్చిక రాశి, ఈ ధనుసు రాశి వాళ్ళు బయటికి రాకూడదు. మా ఎలాగంటే వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరదు, అందుకే ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాం మనం. ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు పంజాగుట్ట దగ్గర వర్షం వస్తుంది, అప్పటికే ఒక అరగంట సేపు ఆపేసాడు కాబట్టి వాడు నా కాలు వెళ్ళిపోయిందిలే అన్న ఉద్దేశంతో కారు ఇలా తిప్పేసేటాడు. నా కుడికాలు అసలే ఇరిగిపోయింది. ఈ నేను తీద్దాము అనుకుని ఇంతకు ముందే ఒకసారి ఇరిగిపోయింది పదేళ్ల క్రితం. మళ్ళీ వెళదాము అనుకుంటే నన్ను కుంటోని పర్మనెంట్గా చేశానని టార్గెట్ పెట్టుకున్నట్టు వాడు దాటిపోయాను కదా అనుకుని తీసేసాడు ఒక్క సెకండ్లో. వాడికి పిల్లికి ఎలక్కి ప్రాణ సంకటం, పిల్లికి చెలగాటం. అలాంటి పరిస్థితులు వీళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉన్నారు.
ఓకే, ఉద్యోగాలు కోల్పోయే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి గురుగారు.
అసలు ధనుసు రాశి వాళ్ళకి ఉద్యోగాలు కోల్పోవడం అవన్నీ ఉండవు, గ్రాఫ్ పెరిగిపోతూ ఉంటుంది పైకి. అలాగే ధనుసు రాశి వాళ్ళకి ఈ కేతుగ్రహ ప్రభావం వలన వీళ్ళు మంచిగా ఎవరికైతే అనారోగ్య కారణాలతో ఉన్న ఉన్నారో వాళ్ళందరూ కూడా ఔషధ సేవ వలన వీళ్ళకి వ్యాధులన్నీ కూడా తగ్గిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. భాగ్యాన్ని ఇస్తాడు. పితృదేవతలు అంటే చుట్టాలు, అటు అమ్మమ్మాళ్ళు కానీ ఇటు తాతయ్యళ్ళు కానీ నాయనమ్మాళ్ళ వైపు దూరపు బంధువుల మరణించిన తర్వాత వీళ్ళందరికీ కూడా డబ్బు వచ్చేస్తుంది. అసలు శవాల వలన డబ్బు వస్తుంది అంటే ఎవరికన్నా నమ్ముతారా? వస్తుంది. ఆ శవం శ్మశానాన్ని కాంట్రాక్ట్ తీసుకుంటారు. ఒక్కొక్క శవాన్ని పూడ్చడానికి, స్థలం చూపించడానికి యాభై వేల నుంచి ఎనభై వేలు.
అలా కాల్చడానికి అసలు డబ్బు ఏది ఫ్రీగా లేదనమాట, చావు కూడా ఫ్రీగా లేదు. కాబట్టి మనం ఇదంతా కేతువుకు సంబంధించింది. వీటి మీద అంటే ఇప్పుడు చూడండి, గుళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంటారు బయట బయట చెప్పులు స్టాండు, దేవస్థానం ఇప్పుడు బెజవాడ గుడి ఉంది, అక్కడ చెప్పులు స్టాండు కాంట్రాక్ట్, పాట, సెల్ ఫోన్లో కాంట్రాక్ట్. అలా శవాలు కూడా ఇప్పుడు మామూలుగా వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉన్నాయన్నమాట, శ్మశానాల కాంట్రాక్ట్. అలాగే నవ్వుతారు కదా నేను చెప్తుంటే, మరి పోస్ట్ మార్టం చేసి మేము డాక్టర్లం, పోస్ట్ మార్టం చేసినప్పుడు మరి వాళ్ళు రిపోర్ట్స్ని బట్టి వాళ్ళకి కావాల్సిన విధంగా ఈ యొక్క ధన ఆదాయం పెరుగుతుంది, వాళ్ళు ఇస్తారు. ఈ రకంగా ఎల్ఐసి వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళ ఏంటి యాక్సిడెంట్లు వీటి మీద కదా, ఇవన్నీ కూడా కేతుగ్రహ ప్రభావం లిస్ట్ అనమాట. ఇలాంటి వాటి వల్ల లాభం వస్తుంది, సముద్ర ప్రొడక్ట్స్ వల్ల వస్తుంది. కాబట్టి ఇలాంటి బిజినెస్లు చేసుకునేటటువంటి వాళ్ళు ఎక్కువ లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి.
కుటుంబ పరంగా, ప్రేమ అనురాగాల పరంగా ఎలా ఉంటుంది ఓవరాల్గా వీళ్ళకి?
ఏ లోకంలో ఉన్నావు నాయన, కుటుంబ ప్రేమలు అటాచ్మెంట్స్ ఏం లేవు, సెల్ ఫోన్తో అటాచ్మెంట్లు ఉన్నాయి. నువ్వు మెట్రో ఎక్కు, ఒక బస్సు ఎక్కు, ఎవరు ఎవరితో అయినా పక్కన వాళ్ళతో మాట్లాడుతున్నా పక్కనే తల్లి మొగుడు పెళ్ళం కూర్చుంటారు, మొగుడు ఒక సెల్ ఫోన్, పెళ్ళం ఒక సెల్ ఫోన్, ఇలా చూసుకుంటూ ఉంటారు. వీళ్ళే మాట్లాడుకుంటలేదు, నో అటాచ్మెంట్స్ ఉండవు. ఇంకా పిల్లలు బంధాలు ఇవన్నీ మర్చిపోవాలి నాయన. ఆ కాలంలో ఆర్థిక ఆర్థిక హార్దిక సంబంధాలు అప్పట్లో ఉండేవి. అంటే heart relations, relations with heart, relations at heart. తర్వాత ఆర్థిక సంబంధాలు వచ్చినాయి, ఎకనామిక్ రిలేషన్స్గా వచ్చినాయి. అవి కూడా పోయింది, ఆ కాలం కూడా పోయింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి కాలంలో కుటుంబంలో ఎవరికెవరికి సంబంధాలు ఉండవు. ఎవరి అది కరెక్ట్ ఫిలాసఫీ, అది బ్రహ్మాండంగా డెవలప్ అయిపోతున్నారు ధనుసు రాశి వాళ్ళు, ఎవాల్వ్ అయిపోతున్నారు. పన్నెండు రాసుల్లో తొందరగా ఎవాల్వ్ అయిపోయింది ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళే. లవ్ మ్యారేజీలు చేసుకోవడంలోనూ నెంబర్ వన్లు, విడాకులు తీసుకోవడంలో కూడా నెంబర్ వన్ పొజిషన్ వచ్చేస్తుంది. అంటే చట్టాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటున్నారు. లవ్ మ్యారేజీలు ఎక్కువైపోవడానికి అవకాశాలు ఉన్నాయి ధనుసు రాశిలో. ఈ సంవత్సరంలో ఎవరైతే లివింగ్ ఇన్ రిలేషన్స్లోకి వెళ్ళిపోవాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి నవంబర్ నెల బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే ఆఫర్స్ మీద ఆఫర్స్ వస్తాయి, మనం చెప్పక్కర్లేదు. పొలాలు, ఇదివరకు పొలాలు కొనేవారు, తర్వాత సైట్లు, స్థలాలు ఇలా వస్తున్నాయి. ఇప్పుడు ఇంకా మనకి రకరకాల వ్యాపారాలు వచ్చినాయి. బంగారం మీద ఇన్వెస్ట్మెంట్లు, ల్యాండ్ల మీద ఇన్వెస్ట్మెంట్లు, ప్లాటినం కొండాలు, ఇలాంటివన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కోసం ఎక్కువ ఆలోచిస్తున్నారు, కొంటారు. చిట్టి పాటల వల్ల లాభం పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
అలా వీళ్ళు ఫైనాన్షియల్గా ఎంతో ఎదగడము అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి నవంబర్ నెలలో వీళ్ళు షూరిటీలు, సెక్యూరిటీలు పెట్టుకోకుండా ఎవరికి డబ్బులు ఇస్తే ఆర్థిక లాసుల్లో గెలుపోవడానికి అవకాశాలు ఉంటాయి. పనులు ఎక్కువగా వీళ్ళకి కొంచెం లేటుగా అవడం ఉంటుంది. అష్టమ గురుగ్రహ ప్రభావం వలన అప్పులు బ్రహ్మాండంగా ముడ పుడతాయి వీళ్ళకి. గతంలో ఎవరన్నా అప్పు అడిగితే ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు వీళ్ళకి పిలిచి ఈ యొక్క రండి తీసుకోండి అని ఇవ్వడం వల్ల వీళ్ళు ఇళ్ళు కట్టుకోవడాలు, స్థలాలు కట్టుకోవడాలు ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అండ్ ప్రేమికులు ఏం చేస్తారు, రోజు ఫోన్లో మాట్లాడుకుంటారు. ఎక్కువ మాట్లాడుతుంటే ఏమవుతాయి నాయనా, గొడవలు అవుతాయి. కాబట్టి ఈ లవర్స్ అసలు ఫోన్లలో మాట్లాడుకోకూడదు, చాలా తక్కువ మాట్లాడుకోవాలి. భార్యాభర్తలు కూడా ధనుస్సు రాశి వాళ్ళు ఎక్కువ మాట్లాడుకోకూడదు. భార్యాభర్తలు ఎలాగో తక్కువగానే మాట్లాడుకుంటారులే, ఎందువల్లంటే ఎవరి పనిలో వాళ్ళు రెస్పాన్సిబిలిటీస్, బిజీలు ఇవన్నీ ఉంటారన్నమాట. కాబట్టి ఈ రకంగా మనము కుటుంబ పరిస్థితి అనేటటువంటిది బాగుంటుంది. సినిమాలు, షికార్లు ఇవన్నీ కూడా బాగుంటాయి. అండ్ మరి అనాథ పిల్లలకి ఎవరు చేస్తారు? మరి అనాథ పిల్లలకి, పేదవాళ్ళకి, వికలాంగులకి, సన్యాసులకి చెయ్యాలి, వీళ్ళు కొంత సేవ చెయ్యాలి. కాబట్టి అనారోగ్యం దగ్గరకు వచ్చేసరికి రాహు రవి గ్రహము మనకి నీచపట్టి ఉండడం వల్ల ఈ యొక్క ధనుసు రాశి వారికి చర్మ వ్యాధులు, తర్వాత శిరోభారం, హెడేక్స్, సొరియాసిస్ ఇలాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. తూర్పు దిక్కుగా వీళ్ళు ప్రయాణాలు అనేటటువంటిది ఎక్కువగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
ఇక ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు ఈ నెల వీళ్ళు తీసుకుంటే బాగుంటుంది గురుగారు?
ధనుసు రాశి వారికి అర్ధాష్టమంలో శనిగ్రహం ఉన్నాడు కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మనము ఈ యొక్క శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అలాగే ఈ యొక్క నల్లని ఉండల్ని మనం, నువ్వుల ఉండల్ని మనం తయారు చేసి పేదవాళ్ళకి కానీ, ఆ గుడికి వచ్చేటటువంటి భక్తులకు కానీ వీళ్ళందరికీ కూడా పంచుకోవడం అనేటటువంటిది చాలా బ్రహ్మాండమైనటువంటిది. అలాగే ఈ రవి గ్రహము నేచపట్టి ఉన్నాడు, ఆ రవి జపం చేసుకోవాలి, రవి స్తోత్రాలు చదువుకోవాలి. రవికి కిలోంపావు గోధుమల్ని ఆరెంజ్ కలర్ వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దా దానం చేసుకోవాలా. ఎవరైతే ధనుసు రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళు తాగకూడదు ఆదివారం నాడు. అలాగే నాన్ వెజిటేరియన్ తినకూడదు. కాబట్టి ఈ రెండు నియమాల్ని మనం కనుక పాటించి జాగ్రత్తగా కనుక పూజలు లేదా మెడిటేషన్లో ఏదో ఒకటి చేసుకుంటే తప్పకుండా ఈ ధనుసు రాశి వాళ్ళు ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటి జరుగుతుంది.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.